ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మూలాధారం ఆవాహనం. అధిష్టాన దైవం మహాగణపతి శక్తి దేవతా సాకిన్యాంబ. ఉదాన వాయువు స్వభావముండును పంచభూతములలో భూమి తత్వము. ఎరుపు వర్ణము కలిగి ఉండును. నాలుగు దళముల చక్రము ఇదియే. బీజాక్షరం లం. నాలుగు దళముల నాలుగు మాలు బీజాక్షరం దీర్ఘముగా ఉచ్చరించిన నిద్రావస్థ నుండి మేల్కొనునంట మూలాధారం. మూలాధారం ఆవాహనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శాకిన్యాంబాయై నమః. ఓం భూమాతయై నమః. భూలోకంలో ఉండే మూలాధారం ఆవాహనం. ఓం ఎరుపు వర్ణ చక్రదేవాయ నమః. ఆవాహనం. లం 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 లం. నిద్రావస్థలో ఉన్న మూలాధార చక్రమును ఈ విధముగా మేల్కొల్పవలెను. మేల్కొంటే వచ్చే ఫలితాలు: శృతిమించిన స్త్రీ పురుషుల విచ్చలవిడితనం నశించును. యోగములు దారి తప్పక భార్యాభర్తల మధ్యనే సక్రమంగా ఉండును. తదుపరి స్వాధిష్టాన చక్రం. స్వాధిష్టానం ఆవాహనం. అధిష్టాన దైవం బ్రహ్మదేవుడు, శక్తి దేవత కాకిన్యాంబ. ఆరు దళముల చక్రము ఇదియే. పంచభూతములలో జలతత్వమును కలుగును ఈ చక్రం. స్వాధిష్టానం శ్వేతవర్ణము దీని రంగును. ప్రాణవాయువు తత్వము ఉండును. లోకములలో భువర్లోకము. బీజాక్షరం వం. ఆరు దళములు కాబట్టి ఆరు సార్లు దీర్ఘంగా ఉచ్చరించి నిద్రావస్థలో ఉన్న ఈ చక్రాన్ని మేల్కొల్పుకుందాం. వం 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 వం. స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దైవమైన బ్రహ్మదేవుని అలాగే శక్తి దేవత అయిన కాకిన్యాంబ ప్రార్థించి వారి యొక్క అనుగ్రహంతో స్వాధిష్టాన చక్రాన్ని మేల్కొల్పుకోండి మిత్రులారా. ఈ స్వాధిష్టాన చక్రం నాభి వద్ద ఉండును. తల్లి నమిలి మింగిన ఆహారం బొడ్డు పేగు ద్వారా శిశువుకు చేరి కడుపులో ఉన్న శిశువు నిర్మాణం జరుగుతుంది. అందుకే ఈ చక్రాన్ని స్వ అధిష్టానం అనడం జరిగింది. ఈ చక్రాన్ని మేల్కొల్పడం వలన నాది నేను అనే అహం నశించును. తదుపరి చక్రం మణిపూరకం. మణిపూరకం ఆవాహనం అధిష్టాన దైవం విష్ణుమూర్తిగా శక్తి దేవత లాకిన్యాంబ. పది దళముల చక్రము ఇదియే ఆకుపచ్చ వర్ణము కలుగును. వాయుతత్వము సమాన వాయువు పంచభూతములలో అగ్నితత్వము లోకములలో సువర్లోకము బీజాక్షరము రం. ఈ చక్రమునకు పది దళములు కాబట్టి ఆ బీజాక్షరమును పది మార్లు ఉచ్చరించి నిద్రలేపుదాం. రం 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 రం. ఈ మణిపూరక చక్రాన్ని మేల్కొలపడం వల్ల ఇతరులను చూసి ఆనందించే మంచి మనసు వస్తుంది. దాని ద్వారా మన జీవితంలోకి అలాంటి ఆనందాలే ఆహ్వానింపబడతాయి. తదుపరి చక్రం అనాహత. అనాహత ఆవాహనం అధిష్టాన దైవం రుద్రుడు అంట శక్తి దేవత డాకిన్యాంబ.
వాయువులలో వ్యానవాయువు. దీని వర్ణము పసుపు వర్ణము. పన్నెండు దళముల చక్రము ఇదియే. పంచభూతములలో వాయుతత్వము. లోకము వచ్చి మహాలోకము. బీజాక్షరం ఎం. పన్నెండు దళముల చక్రము కాబట్టి అక్కడ బీజాక్షరాన్ని పన్నెండు మార్లు దీర్ఘంగా ఉచ్చరించి మేల్కొల్పుదాం. ఎం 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 ఎం. ఈ అనాహత చక్రమును మేల్కొల్పడం వలన మనిషి కంప్లైంట్, కంపారిజన్, జడ్జిమెంట్ అనే దుర్గుణములు నశించును. తదుపరి విశుద్ధి చక్రం. విశుద్ధి ఆవాహనం. అధిష్టాన దైవం జీవేశ్వరుడు, శక్తి దేవత హాకిన్యాంబ. పదహారు దళముల చక్రము ఇదియే. వర్ణము ఇచటా జ్యోతి వర్ణము. పంచభూతములలో ఆకాశతత్వం, వాయుతత్వము అపాన వాయువు. బీజాక్షరం హం. విశుద్ధి చక్రం పదహారు దళములు కాబట్టి ఈ చక్రం యొక్క బీజాన్ని పదహారు మార్లు ఉచ్చరించి మేల్కొల్పుదాం. హం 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 హం.
ఇలా పదహారు సార్లు విశుద్ధి చక్ర బీజాక్షరము ఉచ్చరించి జనాలోకం నుండి తపోలోకముకు చేరుకుందురు. తదుపరి చక్రం ఆగ్నేయ చక్రం. ఆగ్నేయం ఆవాహనం. ఈ చక్రం శుద్ధవర్ణం కలిగి ఉండును. శక్తి దేవత రాకిన్యాంబాదేవి. మూడవ నేత్రం గలవాడు ఆ సర్వేశ్వరుడు ఈ చక్రానికి అధిష్టాన దైవం. ఓంకారం ఈ చక్రం యొక్క బీజాక్షరం. ఓంకారం సృష్టిసారం. ఈ చక్రానికి రెండు దళములు కలవు. చాలామంది మాకు మంత్ర సాధన చేయాలి అని ఉంది అని అంటూ ఉంటారు. అంటే వీళ్ళు జనాలోకం నుండి తపోలోకానికి ఎదుగుతున్న ఆత్మలు అని అర్థం. మంత్ర సాధన చేసేవారందరూ కూడా ఆగ్నేయ చక్రంలో తపోలోకంలో ఉన్నటువంటి వారు. ఈ ఆగ్నేయ చక్రం తపస్సు లేదా మంత్ర సాధన నియమ నిష్టలతో సరైన మంత్రాన్ని పట్టుకుంటే జరిగేది జరగబోయేది స్పష్టంగా చూడగలరు. ప్రకృతి మాత ఇచ్చే ఈ మనోనేత్రాన్ని సరైన రీతిలో సరైన పద్ధతిలో లోక కళ్యాణం కోసం వాడితే అది ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఓం ఓం. ఏ మంత్రమైనా ముందు ఓంకారంతోటే మొదలవుతుంది. తదుపరి సహస్రార పద్మం. సహస్రారం ఆవాహనం. అధిష్టాన దేవత లలితామాత శక్తి దేవతాయాకిన్యాంబ. ఆగ్నేయ చక్రంలో ఉన్న సాధకుడు పన్నెండు సంవత్సరములు కఠోర జప సాధన లేదా తప సాధన చేసి సత్యలోకం చేరగలరు. ఇక్కడ లోక కళ్యాణం కోసం వారి వారి జ్ఞానాన్ని పంచుతూ లోక కళ్యాణమే తమ జీవిత లక్ష్యంగా బ్రతికే ఏకైక జీవులు సత్యలోకవాసులు. మమాత్మ సర్వభూతానాం, ప్రతి భూతములలోనూ నేనే ఉన్నాను. ప్రతి మనిషి తనలో ఉన్న షట్చక్రాలను ఛేదించి తమ జీవిత లక్ష్యం వైపు చేరుకోవాలి అనే ఉద్దేశంతో మా పెద్దావిడ ఈ వీడియో చేయించారు.
నేను ఈ ఏడు చక్రాల గురించి రెండుసార్లు వీడియో చేశాను. అయితే పెద్దావిడ రెండుసార్లు డిలీట్ చేయించి ఈ విధముగా పెట్టమని ఆదేశించారు. నా ద్వారా చెప్పేది చెప్పించేది సర్వం ఆ జగన్మాతే. సర్వే జన సుఖినో భవంతు.